హాయ్ అండి, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి శ్రీరామ నవమి వ్లాగ్ అండి. వీడియో అయితే కొంచెం లేట్ అయింది, ఏమీ అనుకోవద్దు. అలాగే నేనైతే శ్రీరామనవమి రోజు ముందుగా ఇలా మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. అన్నీ క్లీన్ చేసేసుకుని ఇంకా గడపలకి అన్నీ పూజ అది చేసేసుకున్నాను. మీరందరూ శ్రీరామనవమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా పూజ విషయానికి వస్తే నేను ఎప్పట్లాగే పూజ అయితే సింపుల్గా ఇలా అయితే చేసేసుకున్నానండి. ఇంకా రాముల వారికి ఎంతో ఇష్టమైన వడపప్పు, పానకం, అలాగే గుగ్గిళ్ళు అయితే చేశానండి. ఇలా చిన్నగా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. పూజ చేసేసుకుని ఇంకా దేవుడికి నైవేద్యం అవి సమర్పించేసుకుని దేవుడికి నమస్కారం పెట్టేసుకుని మా ఇంటికి దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళామండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇంకా అక్కడ దేవుడిని అయితే దర్శించుకుంటున్నాము. చూసారా పబ్లిక్ ఎలా ఉన్నారు? చాలా అంటే చాలా బాగా చేశారండి సీతారాముల వారి కళ్యాణం. నేను అంతా షూట్ చేయలేకపోయాను, కానీ చాలా అంటే చాలా బాగా జరిగింది. మాకైతే చాలా అంటే చాలా సంతోషం వేసింది. ఇంకా పంతులు గారి మాటలు కానీ దేవుడి పూజ విధానం కానీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను ఎక్కువ వీడియో షూట్ చేయలేదండి, షార్ట్ అండ్ స్వీట్గా వీడియోనైతే షూట్ చేశాను. అలాగే పుణ్య దంపతులైన సీతారాముల వారి శుభ ఆశీస్సులు మన అందరి మనసులు ఎల్లప్పుడూ మంచి ఆలోచనలతో సంతోషాలతో నిండిపోవాలని ఇంకా కోరుకుంటానండి. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరందరూ శ్రీరామనవమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్లే నాకు కొంచెం బూస్టింగ్ అనేది వస్తుంది. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ తీయటానికి ట్రై చేస్తానండి. అలాగే టెంపుల్కి సంబంధించిన వీడియోస్ చాలానే ఉన్నాయండి మన ఛానల్లో. రీసెంట్గా నేను మేడారం జాతరకి వెళ్ళానండి. ఆ వీడియో చాలా చాలా బాగుంటుంది. నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.